పిడుగురాళ్ల మున్సిపల్ కార్పొరేషన్ వైస్ చైర్మన్ ఉప ఎన్నిక tdp కైవసం చేసుకుంది. మున్సిపల్ సమావేశంలో 17 మంది కౌన్సిలర్లు హాజరు కాగా ఈ సమావేశానికి palnadu జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు ఆర్డీఓ హాజరయ్యారు. సమావేశం ప్రారంభం కాగానే కౌన్సిలర్ గరే నాగేశ్వరరావు వున్నం భారతి పేరు ప్రతిపాదించగా కౌన్సిలర్ తులసి ఆమోదం తెలియజేశారు. అనంతరం మిగతా కౌన్సిలర్ సభ్యులు కూడా వున్నం భారతి వైస్ చైర్మన్గా ఎన్నుకోవటానికి అంగీకరించారు. అనంతరం ఆర్డీఓ మురళి వున్నం భారతి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించి ఎన్నిక పత్రం అందజేశారు. gurajala ఆర్డీఓ మురళి పిడుగురాళ్ల పట్టణానికి ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి, చెరువు కట్ట మీద వాకింగ్ ట్రాక్ మరియు లైటింగ్ ఏర్పాటు చేస్తాం. పిల్లలు పెద్దలు ఆహ్లాదకరంగా గడపటానికి పార్కును ఏర్పాటు చేస్తాం. మీ వార్డుల్లో ఉన్న సమస్యలు నా దృష్టికి తీసుకురండి. నేను మున్సిపల్ శాఖ మంత్రితో మాట్లాడి నిధులను తీసుకొచ్చే పనిలో నేను ఉంటాను. మనమందరం కలిసి పిడుగురాళ్ల పట్టణాన్ని నెంబర్ 1 ప్లేస్లో ఉంచడమే మన అభివృద్ధి.
ఈరోజు పిడుగురాళ్ల మున్సిపల్ కౌన్సిల్ హాల్లో వైస్ చైర్పర్సన్ ఖాళీ అయిన వైస్ చైర్పర్సన్ ఎన్నికకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఈరోజు స్పెషల్ సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి మన గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, palnadu జాయింట్ కలెక్టర్ గారు కూడా అబ్జర్వర్గా వారు కూడా హాజరై ఉన్నారు. మొత్తం టోటల్గా మనకి 32 మెంబర్స్కి 17 మంది సభ్యులు హాజరైనారు. అంటే మనకి కోరం పూర్తయింది. కోరం పూర్తవడంతో 28వ వార్డు కౌన్సిలర్ శ్రీ గరే నాగేశ్వరరావు గారు.